KADAPA VARTHA. పులివెందుల నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్లు పరస్పర దాడులకు సిద్ధమయ్యారు. ఈ రోజు పులివెందులలో ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ సమావేశానికి ఇరు వర్గాలు హాజరు కావడం జరిగింది. జిల్లా ఇన్ఛార్జి మంత్రి సవితమ్మ సమక్షంలోనే ఒకరిపై మరొకరు దుమ్మెత్తి పోసుకున్నారు. త్రిబుల్ ఐటీలో ఉద్యోగాలను, క్యాంటీన్లను వైసీపీకి అమ్ముకున్నారని ఒకరంటే, ఇసుక మధ్యలో కోట్లు దండుకున్నావు అని మరొకరన్నారు. ఈ విధంగా ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు ఆరోపణలు సంధించుకున్నారు. మంత్రి సవితమ్మ ఇరు వర్గాల ఘర్షణను ఆపడానికి శతవిధాల ప్రయత్నం చేసినా ఫలితం లేదని, ఒకానొక దశలో ఒక వర్గం నాయకుడిపై ఇంకొక వర్గం దాడి చేయడానికి తీవ్ర ప్రయత్నం చేసిందని అందరూ అంటున్నారు. ఏది ఏమైనా తెలుగు తమ్ముళ్లు మధ్య ఐకమత్యం కరువయిందని ఈ సమావేశం వల్ల రుజువయిందని అందరూ అంటున్నారు. అతి త్వరలో జరగబోయే మహానాడు ముందు పెట్టుకొని ఈ విధంగా ఒకరిపై మరొకరు దాడికి పాల్పడడం చాలా విచారించదగ్గ విషయమని అందరూ అంటున్నారు. ఏపీలో అనేక అనేక జిల్లాలున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద నమ్మకంతో కడప జిల్లాలో మహానాడు నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. ఆయన ఆశయ సాధన కోసం పార్టీ నాయకులందరూ పనిచేసి ఐకమత్యంతో మహానాడును విజయవంతం చేయాలని టీడీపీ వర్గాలు కోరుకుంటున్నాయి.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.